Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినం ధ్యానించుటకై దేవుడు మనకి సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త నుండి మనం దేవుని వాక్య ధ్యానం వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త 11వ అధ్యాయము 27వ వచనం నుండి 36వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 29వ వచనం నుండి 32వ వచనం వరకు చదువుకుందాం. మరియు జనులు గుంపులుగా కూడినప్పుడు ఆయన ఈలాగు చెప్పసాగాను: ఈ తరము వారు దుష్ట తరము వారై ఉండి సూచక్రియను అడుగుచున్నారు. అయితే యోనాను గూర్చిన సూచక్రియ గాని మరి ఏ సూచక క్రియయు వీరికి అనుగ్రహింపబడదు. యోనా నినివే పట్టణస్థులకు ఎలాగో సూచనగా ఉండెనో అలాగే మనుష్య కుమారుడును ఈ తరము వారికి సూచనగా ఉండును. దక్షిణ దేశపు రాణి విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా లేచి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతము నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. నినివే మనుషులు విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా నిలబడి వారి మీద నేరస్థాపన చేదురు. వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి. ఇదిగో యోనా కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా యోనా యొక్క సంకేతం, the sign of Jonah. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యేసు మాట్లాడుతుండగా జనసమూహంలో ఉన్న ఒక స్త్రీ జోక్యం చేసుకుని తనకు జన్మనిచ్చిన స్త్రీ ధన్యురాలని చెప్పింది. అందుకు బదులుగా దేవుని వాక్యాన్ని పాటించేవారే ధన్యులని యేసు జవాబిచ్చినట్లు నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. దేవుని వాక్యాన్ని విని పాటించడానికి ప్రయత్నించే బదులు సూచక క్రియల కోసము చూసే తరానికి తీర్పు ఉంటుందని, తీర్పు ఎదురు చూస్తుందని యేసు వారిని హెచ్చరించాడు.
పరలోకం నుండి ఒక సూచన అడిగిన వారికి అన్యజనులుగా ఉన్న నినివే ప్రజలు మరియు షెబాదేశపు రాణి తీర్పు సమయంలో వారి అవిశ్వాసం కారణంగా వారిని ఖండిస్తారని యేసు ప్రకటించినట్లు ఈ వాక్య భాగంలో మనం చదువుతున్నాం. అలాగే దీపం యొక్క ఉపమానం ద్వారా వాక్యాన్ని విన్నవారు వాక్యపు వెలుగును ప్రకాశింపచేయాలని యేసు వారికి బోధించినట్లు ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఈ భాగమందు యేసు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 29 నుండి 32 వచనాల్లో యేసు తీర్పు దినం గురించి ప్రవచించే ప్రవక్త మాత్రమే కాదు, కానీ ఆయన ప్రపంచం మొత్తాన్ని తన జ్ఞానంతో మరియు న్యాయంతో పరిపాలించే రాజు అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి యేసును ఎదుర్కొన్నప్పుడు నినివే ప్రజలు ఎలాగైతే పశ్చాత్తాపడ్డారో మనం కూడా ఆ రీతిగా పశ్చాత్తాపడాలనేది లేఖనం జ్ఞాపకం చేస్తుంది. సువార్త గురించి విన్నవారు దక్షిణ దేశపు రాణి రక్షణ జ్ఞానాన్ని వినడానికి ప్రయత్నించినట్లుగా మనం కూడా ఆయనను వెతకాలనేది దేవుడు ఈ వాక్య భాగాన్ని బట్టి మనకు తెలియజేస్తున్నాడు. సిలువ వార్త, సిలువ క్షమాపణ అన్నిటికంటే కూడా అత్యవసరమైనది మరియు ముఖ్యమైనది. దానికంటే ముఖ్యమైనది ఏదైనా ఉందా అనేది మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి దాన్ని మనం వెతకాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మరియు పునరుత్థానం ద్వారా మనం క్రొత్త జీవితం పొందాలి అనేది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం పునరుత్థానం ద్వారా పొందగలిగిన క్రొత్త జీవితం ఏమిటి అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఈరోజు మనం ప్రార్థించడం, మనం దేవుని వెతకడము, మనం గొప్ప సూచనల కోసము ప్రార్థన చేయడం కాదు, కానీ విశ్వాసముతో దేవుణ్ణి అనుసరించడం కొరకు, విధేయత చూపడం కొరకు మనం ప్రార్థించాలి అనేది దేవుడు మనకు ఈ వాక్య భాగాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే 33 నుండి 36 వచనాల్లో వాక్యపు వెలుగు తప్పనిసరిగా ప్రకాశిస్తూ ఉండాలి. మనం ప్రకాశించే జీవితాన్ని గడపాలంటే మన జీవితంలో వాక్యము క్రియారూపకంగా పనిచేయాలి. మనలోని వాక్యపు వెలుగుని మనం దాచకూడదు, దాన్ని దాచలేమనేది వాక్యం తెలియజేస్తుంది. మన కళ్ళు ఎలాగైతే దృష్టితో ప్రకాశిస్తున్నాయో మన శరీరం కూడా అలాగే దేవుని వాక్యం చేత ప్రకాశించేటట్లుగా మనం జీవిత విధానం ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. వాక్యపు వెలుగు ఎంత తీవ్రంగా ఉంటే అది మన జీవితాన్ని అంత ప్రకాశవంతంగా చేస్తుంది. మన జీవితము చీకటిగా మరియు నిరాశజనకంగా ఉన్నట్లు అనిపిస్తే మన జీవితంలో వాక్యపు దీపము ఆరిపోతుందేమో అని చూస్తూ మనల్ని మనం పరీక్షించుకోవాలనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దీపము ఎప్పుడు కూడా ప్రకాశించి వెలుగునిచ్చినట్లుగా వాక్యం మనల్లో పనిచేస్తూ మనల్ని ప్రకాశవంతంగా మార్చాలి. ఈ వెలుగును అందరికీ మనం కనపరచాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ఈనాటి లేఖన భాగం ద్వారా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమనగా, యేసుక్రీస్తు సమస్తమును ఆయన తన అధికారం క్రింద, తన నడిపింపు క్రింద ఆయన మనల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నట్లు వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన జీవితంలో యేసును ఎదుర్కొన్నప్పుడు మనం ఆయన యొద్ద పశ్చాత్తాపడాలి, క్షమాపణ పొందాలి, క్రొత్త జీవితాన్ని మనం పొందాలి, దేవునికి మనం సమీపంగా రావాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మనల్ని వెలిగించినప్పుడు ఈ సువార్త మనలో ప్రకాశవంతంగా ప్రకాశిస్తూ అనేకులకు వెలుగునిచ్చేదిగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన ఆధ్యాత్మిక జీవితం ప్రభు కొరకు ప్రకాశిస్తూ ముందుకు సాగే విధంగా ఉండటానికై దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ప్రతిరోజు నాలో నీ వాక్యం అనే దీపం వెలుగుతూ ఉండనివ్వండి ప్రభా. మేము నీకు విధేయత చూపుతూ ప్రభా, మా ద్వారా నీ వెలుగు ప్రకాశింపనట్లుగా ప్రభా మీ సహాయం దయచేసి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడై ఉండి కాపాడుగాక. ఆమేన్.